మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పర్వతాపూర్లో మేడ్చల్ జిల్లా యువ మోర్చా ప్రెసిడెంట్ బండారు పవన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించిన మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మించిన సందర్భంగా సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2 వరకు సేవా మహాయజ్ఞం కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఇది దేశమంతటా జరుగుతుందని, ఫిర్జాదిగూడ కార్పొరేషన్లో సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహిస్తున్నామని, సేవా కార్యక్రమంలో భాగంగా పర్వతాపూర్లో 35 మంది రక్తదానం చేస్తున్నారని, అదేవిధంగా కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంటికి వెళ్లి సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు పాల్గొన్నారు.
అలాగే మనోరన్
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహించాల్సిందిగా పవన్ రెడ్డి గారిని.
అందరూ దయచేసి చీరలో కూర్చోవలసిన పెద్దలు మాట్లాడతారు. ఒక రెండు
సేవాపక్షం కార్యక్రమం సందర్భంగా ఈరోజు పిర్జాదిగూడలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది.
ఇటు చూడండి అమ్మ.
ఏదైనా ఈ భూమి మీద శాస్త్రవేత్తలు కనుగొంటారు, కానీ కృత్రిమంగా రక్తాన్ని ఇంతవరకు కనుగొన్న శాస్త్రవేత్త ఒక్కడూ పుట్టలేదు. కనుక రక్తం అనేది ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి వెళ్ళాలి తప్పితే కృత్రిమంగా రక్తాన్ని ఎవరు కనుగొనలేదు. అలాంటి గొప్ప దానం చేస్తున్న ఆ రక్తదానం చేసే వాళ్ళందరికీ కూడా భారతీయ జనతా పార్టీ.
ఓకే, స్టార్ట్ చేయండి.
మన ప్రియతమ భారత ప్రధానమంత్రి మొన్న 17 తారీఖు ఆయన జన్మదినోత్సవం సందర్భంగా ఈ వారం రోజుల పాటు ఆయన పేరిట దేశవ్యాప్తంగా కూడా సేవా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈరోజు మేడ్చల్ రూరల్ జిల్లా యువమోర్చా ఆధ్వర్యంలో ఇక్కడ పర్వతాపూర్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ విచ్చేశారు. అందరూ కూడా ఇక్కడ సభ జరిగింది. కూడా సేవా కార్యక్రమం భాగంగా నరేంద్ర మోడీ గారు ఏదైతే సేవా హృదయంతో ఈ స్థాయికి ఎదిగారో ఆయనని మార్గదర్శకంగా తీసుకొని ఇలాంటి సేవా కార్యక్రమాలు స్వచ్ఛ భారత్ కానీ, హెల్త్ క్యాంపులు కానీ ఇలా పలు చోట్ల అన్ని కార్యక్రమాలు యువమోర్చా ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని ఈ నాయకత్వాన్ని పెంపొందించుకుంటూ యువకులందరూ కూడా ముందుకు రావాలని చెప్పి.
భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, మొత్తం యంత్రాంగం అంతా కూడా గత 20-25 రోజులుగా సభ్యత్వ నమోదు కార్యక్రమాలు కావచ్చు, సెప్టెంబర్ 17 నుంచి మొదలుపెట్టి అక్టోబర్ 10 వరకు ఆల్మోస్ట్ మహనీయుల యొక్క జయంతి ఉత్సవ సందర్భంగా ఒకటేమో సభ్యత్వ నమోదు కార్యక్రమం చేస్తూ ఉన్నాం, రెండవదేమో సేవా కార్యక్రమంలో భాగంగా మహనీయుల యొక్క జయంతి ఉత్సవాలు, పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరాలు కావచ్చు, పేదలకు పండ్ల పంపిణీ కార్యక్రమం కావచ్చు, ఈ కార్యక్రమం సీరియస్గా జరుగుతూ ఉంది. పీర్జాదిగూడ కార్పొరేషన్లో ఈరోజు రక్తదాన శిబిరంలో పెద్ద ఎత్తున దాదాపు 30-35 మంది రక్తాన్ని పేదల పేషెంట్స్కి ఇచ్చేటువంటి కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. అదేవిధంగా సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా నేను ఈ సందర్భంగా మల్కాజిగిరి పార్లమెంట్ కార్యకర్తలకు, నాయకులకు, తెలంగాణలో ఉన్నటువంటి మా కార్యకర్తలు మొత్తం సీరియస్గా ప్రతి ఇంటికి వెళ్ళి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా. అన్ని కార్యక్రమాలను పక్కకు పెట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా సేవా కార్యక్రమంలో భాగంగా కూడా బ్లడ్ డొనేషన్ విరివిగా విస్తృతంగా చేయాలని చెప్పి కోరుతున్నాను.